జనసేన పార్టీ ఉత్తరాంధ్ర రాజకీయ వ్యవహారాల ముఖ్య ప్రతినిధి సుందరపు వెంకట సతీష్ కుమార్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. బుధవారం నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి Kotaru Naresh, Yelamanchili T D P Janasena town party అధ్యక్షులు గొర్లె నానాజీ, బొద్దపు శ్రీనివాసరావు, సీనియర్ నాయకులు గుర్రాల శేఖర్ తదితరుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి అనాథలకు, వృద్ధులకు, పేదలకు మిఠాయిలు, పండ్లు, రొట్టెలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, యలమంచిలి నియోజకవర్గ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ గెలుపునకు అహర్నిశలు కృషి చేసిన సుందరపు వెంకట సతీష్ కుమార్ తనదైన శైలిలో ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ వెళ్తారని కొనియాడారు. రాష్ట్ర వ్యాప్తంగా మెగా బ్రదర్స్ ప్రేమానురాగాలకు, బంధాలకు, అనుబంధాలకు ఆదర్శప్రాయమైతే నియోజకవర్గంలో సుందరపు బ్రదర్స్ తామందరికీ ఆదర్శప్రాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో కోర్ కమిటీ మెంబర్ పల్లా సత్యనారాయణ, మాజీ సర్పంచ్ లౌడు లోవరాజు, లాలం సోమినాయుడు తదితరులు పాల్గొన్నారు.